ఆ పాయింట్ మీద కమిట్ అయితే ఇవాళ నాలాంటి వాళ్ళం అందరం కూడా ఖచ్చితంగా ఈయనే కరెక్ట్ అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఉచితాలు పేదవాళ్ళకి ఇవ్వాలంట నేను ఒక పేదరికం నుంచి వచ్చినోడికి, కానీ ఓ మధ్యతరగతోడిగా దాని భారం నా మీద పడుతుంది కాబట్టి వద్దనుకుంటా.
హ్మ్. ఇవ్వాలి. హ్మ్. ఇవ్వాలి. హ్మ్. అవును. అంతే.
ఎలక్షన్ అప్పుడు నా ఓటు ఇటుకు ఉండాలి.
అంతే. అవును.
కానీ ఎప్పుడు ఇక్కడ ఏమవుతున్నది, ఇవాళ రోజున వచ్చేటప్పటికి పాయింట్ ఎక్కడ తేడా వస్తుంది, అంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నప్పుడు ఇప్పుడు మధ్యతరగతి చెప్పాలి.
హ్మ్. అంటే మీలాంటి ఓట్లు ఎక్కువుండవు గదా! వాళ్ళ లెక్కది.
అదే అనేది మధ్యతరగతి ఓటర్ని వీళ్ళు ఇంకోటి అంతకంటే ఎక్కువ ఇస్తానన్నప్పుడు ఇంకా నీ ఫార్ములా ఏంటి, నీ ఫార్ములా ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
నువ్వు అవతలోడు ఒక రూట్లో పోతున్నప్పుడు దానికి భిన్నమైన రూట్లో రావాలి.
అవును.
ఇప్పుడు ఈయన ఏమీ చేయలేదు కాబట్టి ఈయన ఇన్ని చెప్పాడు ఇస్తాను, అది కదా.
హ్మ్. అవును. హ్మ్. అంతే.
ఈయన ఇస్తానని చెప్పి ఏమీ చేయలేదు కాబట్టి ఇది ఇస్తానని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
మరి నువ్వు అట్లా ఇవ్వడం వల్ల నాశనం అని చెప్పినటువంటి వాడు అంతకంటే ఎక్కువ ఇస్తానన్నప్పుడు అది కరెక్ట్ అని చెప్పి జనాలకి జెన్యూన్ అని ఎట్లా చెప్తావు?
హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా నీకున్న తటస్థ ఓటర్ కూడా వాళ్ళ వ్యాపారస్తుడు భయపడుతున్నాడండి, లేకపోతే కనుక పారిశ్రామికవేత్త భయపడుతున్నాడు, ఇళ్లల్లో ఉండేటువంటి మిడిల్ క్లాస్ భయపడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
కూలీలకు డిమాండ్ పెరిగింది, పేదలకు డిమాండ్ పెరిగింది, వాళ్ళు బార్గెనింగ్ కెపాసిటీ పెరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఎందుకు వాళ్ళకి కొంత బెనిఫిట్ వచ్చింది కాబట్టి.
హ్మ్.
ఈ దీనికే వాళ్ళు అల్లాడిపోతా ఇప్పటిదాకా తిట్టుకుంటే ఇంకా నువ్వు ఎంతైనా ఇస్తానన్నప్పుడు మరి ఇంకా అసలు ఈ మనిషి ఎక్కడ దొరుకుతారు ఇక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ రైతు.